నంద్యాల జిల్లా నందికొట్కూరు మార్కెట్ యార్డులో నియోజకవర్గం రైతుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి సుఖీభవ చెక్కులను నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఆనందంగా ఉంటే ప్రభుత్వం ఆనందంగా ఉంటుందని వారు పేర్కొన్నారు. మిడుతూరు మండలానికి ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాన్ని మిడుతూరు ఎత్తిపోతల పథకం మంజూరుకు కృషి చేసి మంజూరు చేసిన ఘనత చంద్రబాబు నాయుడని అన్నారు. అలాగే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే తెలుగుదేశం ప్రభుత్వమని ఆయన పేర్కొన్నారు.
రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. కన్నుల పండుగ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. అలాగే మరి దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ను అందిస్తున్నారు శ్రీమతి పులి సుబ్బరత్నమ్మ గారు, అలాగే శ్రీమతి తేల పేరయ్య గారు. వారి చేతుల మీదుగా దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ను వారికి అందిస్తూ ఉన్నారు. 29 కోట్ల.
అన్ని పథకము కూడా జస్ట్ ఒక 100 రోజుల్లోనే రెట్టింపు నీటిని తీసుకుపోయే పరిస్థితిని కూడా కల్పించినాడు. ఏ రోజైనా చంద్రబాబు నాయుడు రైతులకు డ్రిప్ ఇరిగేషన్ కానీ, రైతాంగానికి చేసిన మేలు కానీ, ధాన్యం కొనుగోలు కానీ, ఎక్కడే కానీ ప్రభుత్వం నుంచి సహకారం మన రైతులకు ఎప్పుడు కూడా ప్రతిసారి అందిస్తున్నాడని చెప్పి చేస్తూ ఉన్నాను. దానికి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా చాలా కృషి చేస్తూ ఉన్నారు. ఇంకా ముందు కూడా మన అధికారులను ఉపయోగించుకొని మీరు సేంద్రియ వ్యవసాయం వైపు నానో టెక్నాలజీ రాబోతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మనం 75 సంవత్సరాలలో కూడా అధికారులు ఎంత మనల్ని ప్రాధేయపడినా కూడా వారు వస్తున్నారు పోతున్నారు. మధ్యకాలంలో 75 సంవత్సరాలు అయిపోయినాయి తప్ప మనం బాగుపడిన దాఖలాలు లేవు. కాబట్టి వాళ్ళ
ఎన్డీఏ కూటమిగా ఏర్పడి దాదాపు 164 సీట్లతోని ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన జరుగుతుంది అనేది మనం ఇవాళ చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అపోజిషన్లో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి తిరిగాం. బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామ గ్రామాన వాడ వాడన ఆ రోజు రిజిస్ట్రేషన్లు చేసి ఆ రోజు చెప్పడం జరిగింది. ఏదైతే ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 6,000 రూపాయలు కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలుపుకొని 3 విడతల్లో 20,000 రూపాయలు రైతాంగానికి ఇస్తామని చెప్పేసి ఆ రోజు మాట చెప్పి ఆ రోజు ఇంటింటా తిరగడం జరిగింది.